ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి ఎందరో వస్తూ పోతూ ఉంటారు. ఎన్ని సమాధానాలు ప్రశ్నలు ఇచ్చే వారికి ఇచ్చినప్పటికీ వారికి తృప్తి కలిగేది కాదు. కారణం, సత్యం అనేది బోధించేది కాదు. డొంక తిరుగుడుగా ఎన్నో విషయాలను చెబుతూ ఉండటం చేత అది సూటిగా మనస్సుకి అందేది కాదు. ఈ సందర్భంలో ఒకరు అంటున్నారు, బుద్ధి చేత గ్రహించదగ్గ సమాధానాలు నాకు అవసరం లేదు, నేను కోరేవి ఆచరణయోగ్యమైనటువంటి విషయాలు నాకు చెప్పండి, నాకు తెలియాలి సత్యమేమిటో అంటూ సూటిగా మహర్షుల వారిని అడగటం జరిగింది. నిజానికి ప్రత్యక్ష జ్ఞానానికి పాండిత్య చర్చలతో ఏం పని? ప్రతి ఒక్కరికి కూడా తాను ఉన్నానన్న ఆత్మ అనుభవం ప్రత్యక్షమే కనుక ఎటువంటి వాదనలతో పని లేదు నీకు. ప్రతి ఒక్కడూ కూడా నేను చూస్తున్నాను, వింటున్నాను, తింటున్నాను, అనుభవిస్తున్నాను, ఉన్నాను ఉన్నాను అని అంటూనే ఉన్నాడుగా. మరి అంతకంటే అనుభూతి మరొకటి నీకు ఏం కావాలి? ఇంకా నీవు ఆచరణ యోగ్యం అంటావు. ఆచరించడానికి ఏముంది అక్కడ? ఆయన నీకు స్పష్టత రాలేదంటున్నావు. సరే, నీవున్నావు, నేనున్నానని అంటున్నావు, మరి అది నీ మూలము కాదా? నీ ఉనికి కాదా? నీ ఉంటే కదా నీవు ఉన్నానని అనేది.
దానికి పృచ్ఛకుడు, నేనున్నానని నిజమేనని నేను నిశ్చయంగా చెప్పలేను. చూడండి ఎటువంటి భావనలతో కూడుకొని ఉంటుందో మహర్షిని ప్రశ్నించేటప్పుడు. ఓహో, అట్లా అయితే ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు నాతోటి? నీవు లేకుండా మాట్లాడుతున్నావా? నిస్సందేహంగా నేనేం మాట్లాడుతున్నా. అయినప్పటికీ నా మూలము, నా ఉనికి, నా సత్యత్వము నిశ్చయంగా ఉందని నేను చెప్పలేను, నాకు తెలియటం లేదు. నేను ఉన్నానని ఒప్పుకున్నంత మాత్రాన నా సహజత్వం ప్రకాశిస్తుందా అక్కడ? కాదు కదా. ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా సమస్య మిగిలే ఉంటుంది. దీనికి కారణం వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ నీ స్వరూపాన్ని చూడబోతే అయోమయంగానే ఉంటుంది. మరి నిజానికి ఉనికి లేదు అని అనటానికి ఒక వ్యక్తి ఉండాలి కదా. నీవు లేకపోతే ఈ ప్రశ్నలు అడిగేదెవరు? మరి ప్రశ్న ఎక్కడిది? ఉండదు కదా. సరే, మీరు అంటున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటా నేను ఉన్నానని. ఉన్నట్లు నీకెట్లా తెలుసు అంటూ మరొక ప్రశ్నని మహర్షులు వారు పృచ్ఛకుణ్ణి అడగటం జరిగింది. నేను యోచిస్తాను, అనుభవిస్తాను, చూస్తాను, వింటాను, కనుక నేను ఉన్నాను అంటే దీని ఉద్దేశం నీవు చేసేటటువంటి చేష్టల వల్ల, కార్యక్రమాల వల్ల, కర్మల వల్ల నీ ఉనికిని నీవు ఊహిస్తున్నావు, అంతేనా? అదీ కాక ఈ ఆలోచన అనుభవాలు మరి నీ నిద్రలో లేవు కదా. అయినా నీ వ్యక్తిత్వము, నీ ఉనికి ఉన్నదా లేదా?
ఎంత విన్నప్పటికీ నిద్రలో నేనున్నానో లేను నేను చెప్పలేకుండా ఉన్నాను. అయితే నీవు నిద్రలో లేవంటావా? ఉండవచ్చు, లేకపోవచ్చు, అది ఆ దైవానికే తెలుసు. నిద్ర నుంచి లేచాక, నిద్రించక పూర్వం నీవు ఏమేమి చేశావు అన్నీ జ్ఞాపకం ఉంటున్నాయిగా, అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నావుగా. మరి గుర్తు తెచ్చుకుంటే నీవక్కడ మరి ఉండి తీరాలి కదా. నిద్రకు పూర్వము నే ఉన్నాను అనగలను, కానీ నిద్రలోనే ఉన్నానో లేదో నాకైతే తెలియటం లేదు. నాకంతా కూడా నిద్రావస్థలో నా ఉనికి తెలియటం లేదు. ఈ దేహము కానీ, సంసారము కానీ, జగత్తు కానీ ఏ ఒక్కటి అక్కడ నాకు కనపడటం లేదుగా. నీవు నిద్రించావని ఇప్పుడు అంటున్నావు, అంతేగా. మరైతే నిద్రావస్థ జ్ఞప్తి లేకపోతే ఆ విషయాలు నీకు ఎట్లా తెలుసు అంటే, మీరు ఎన్ని రకాలుగా చెప్పండి, నిద్రలో ఉన్నట్టు నిశ్చయించడం కుదరదు కదా. ఒకవేళ నేను ఉన్నాను అని మీ తృప్తి కోసం చెప్పినప్పటికీ నా ఉనికి నాకు తెలియటం లేదే అంటే, నీ ఉద్దేశంలో నిద్రించినప్పుడల్లా మనిషి మరణిస్తాడని, మెలకువ రాగానే తిరిగి పుడుతూ ఉంటాడని నీవు అనుకుంటున్నావా? అదే నీ దృష్ట్యా? పృచ్ఛకుడు అంటున్నాడు, అయి ఉండొచ్చేమో, నిజమేదో ఆ భగవంతుడికే తెలుసు. చివరికి ఏమంటున్నారు మహర్షులు వారు? ఆ విధంగా అయితే దైవాన్నే రాని ఈ మా ఈ సమస్యని పరిష్కరించటానికి. అయితే నిద్రిస్తే మరణించేడైతే మూర్తి అంటే నీకు భయపడు భయపడటం దేనికి?
నిద్ర అంటే కూడా మనిషికి భయపడతాడా మరి? లేదు కదా. నీవు చేసే పనులు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. ఇక్కడ నీవేం చేస్తున్నావు? నిద్రపోవటానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నావుగా. సుఖాసనం వేసుకుంటావు, పక్కలో పక్క మీదన్నీ సుఖంగా నిద్రించటానికి ఏర్పాటు చేసుకుని ఆ దేహాన్ని అక్కడ వదిలేసి నీవు నిద్రిస్తున్నావా లేదా? మరి అయితే నిద్రని నీవు ఎందుకు వాంఛిస్తావు? అది సుఖం లేకపోతే నీవు నిద్రపోవు కదా. నిద్రలో ఎప్పుడైనా నీవు సుఖంగా నిద్రించావని చెప్పగలవా? అయినా ఏమంటున్నావు? నిద్రలో సుఖం ఉందో లేదో నాకు తెలియదు. ఒక రకంగా తీసుకుంటే పగలంతా నేను శ్రమపడతాను, ఆ అలసట తీర్చుకోవటానికి నిద్రను కోరుకుంటానే తప్ప నిద్రలో నా సహజత్వం ఉన్నదని అక్కడికి చేరతానని నేను అనుకోవటం లేదు. శరీరం పూర్తిగా అలసిపోతుంది కనుక ఒళ్ళు తెలియకుండా మైమరిచి నేను నిద్రిస్తాను. నిద్ర కూడా ఒక వృత్తే కదా. కనుక నిద్రలో ఉన్నది మీరు ఎన్ని రకాలుగా చెప్పినా నా ఉనికి ఉన్నదని నాకు తెలియటం లేదే మరి. అంటే దీనర్థం శ్రమ లేని వ్యక్తి ఒకడు ఉన్నాడే కదా అక్కడ. పోని నీ మాటే కాసేపు సత్యం అనుకుందాం. అయితే నిద్రలో ఉన్నావు కదా, ఇప్పుడు ఉన్నావు కదా, ఆలోచనాదులు లేకుండా నిద్రలో నీవు సుఖపడ్డావా లేదా? కష్టంగా ఉందా? లేదు కదా. నిద్రలో నీకు ఇక్కడ ఉన్నటువంటి శారీరక, మానసిక, సాంసారిక ప్రాపంచ విషయాలు ఏ ఒక్కటి లేవు కదా.
అయినా నీవు సుఖం లేదంటావు. ఏ విధంగా నీవు నిర్ణయించగలవు? మీరు ఎన్నైనా చెప్పండి, నిద్రలో సుఖాన్ని అనుభవించేవాడు లేడనే అనిపిస్తుంది. బయటకు వచ్చి చెబుతాను నాకేమీ తెలియదని. నిజానికి ప్రతి ఒక్కడూ చెబుతాడు హాయిగా నిద్రించానని. దానికి పృచ్ఛకుడు, నిజమే మీరన్నది, అది తెలిసి అనేది కాదు, సుఖం లేదు దుఃఖభావమే కానీ మరి ఇదంతా నాకు దుఃఖాలే వెంటాడుతున్నాయి ఇక్కడే. దానికి మహర్షుల వారు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. నీ ఉనికి ఏదైతే ఉన్నదో, నీ సహజత్వం ఏదైతే స్ఫురణమయంగా ఉన్నదో, నేను ఉన్నానన్న ఎరుక, అది ఎప్పుడూ ఆనందమే. ప్రతి ఒక్కడూ కూడా నేను హాయిగా ఆనందంగా నిద్రించాను అని అనటం సహజమే కదా. దాని అర్థం ఏంటి? ఎప్పుడూ కూడా తాను ఆనందంగానే ఉన్నాడన్న మాటే కదా. మరి దుఃఖం అనేది తల ఎత్తలేదు కదా. నిద్రలో లేదని ఇప్పుడు చెప్పేందుకు అది ఇప్పుడు ఏది? కానీ కారణం అయథార్థమైనటువంటి ఇప్పుడు నీవు దేహాత్మబుద్ధియే అన్ని కష్టాలకి తప్పిదాలకి కారణమవుతుంది. నిజమే, నీవు ఆత్మానుభవం కోరుతున్నావు, అది సహజం. ఆనంద స్థితి దేనిని నేను ఎరుగనంటున్నావు. దీనికి కారణం ఆత్మ అనాత్మగా నీవు భావించటం వల్ల. నీవు ఒక దేవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నావు. ఇప్పుడు నేనంటే దేహం అంటున్నావు. అందువల్ల ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, ఈ అనాత్మ కూడా, ఈ దేహాత్మ బుద్ధి కూడా ఆత్మను విడిచిలేదు సుమ. ఆభరణం ఎన్నడైనా బంగారాన్ని విడిచి ఉన్నదా? కానీ నీవు దేహం వేరని అపోహపడుతున్నావు. అంతేకాదు, ఆత్మను దేహంగా భ్రాంతి చెందుతున్నావు. ఏనాడైనా దేహం చెప్పిందా అది నేను ఉన్నానని? లేదు కదా. ఎప్పుడైతే ఈ మిథ్యాసామ్యాన్ని నీవు తొలగించుకుంటే అప్పుడు నీ సహజత్వము, ఆనందము శాశ్వతంగా అది ఆవిష్కరించబడుతుంది సుమా. ఇప్పుడు కూడా నీవు అదేను, ఏది కొత్తగా రాదు. ఇది పోతే అది వస్తుందని అనుకోబాకు. దేహం ఉంటేనేమి లేకుంటేనేమి, నీవు నీవుగా ఉండు అంటూ సూచించారు రమణ మహర్షుల వారు. కనుక మౌనమే నీ సహజత్వము.